నమస్తే. తెలంగాణలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. సబితా ఇంద్రారెడ్డి, ఆమె మంచి రాజకీయ నాయకురాలు. ఆమె భర్త ఇంద్రారెడ్డి మరణానంతరం ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన మంత్రివర్గంలో కూడా పనిచేశారు. దేశంలోనే ఒక రికార్డు కూడా క్రియేట్ చేశారు, మొట్టమొదటి మహిళా హోంమంత్రిగా. సో ఇలాంటి సందర్భంలో ఆమె కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ రావటానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకే, అంతా బాగానే ఉంది, చర్చలు సఫలమయ్యాయి. పార్టీలో ఉన్నటువంటి అధినాయకత్వం కూడా ఆమె రాకను స్వాగతిస్తూ మీరు ఎప్పుడైనా రావచ్చు అన్నారు. కానీ ఇక్కడే ఒక చిక్కు వచ్చింది. పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఆమె పార్టీలోకి తిరిగి రావడాన్ని తీవ్రమైనటువంటి వ్యతిరేకత చూపిస్తున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఉంది. 2018లో కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలుపొందినటువంటి 12 మంది ఎమ్మెల్యేలు వారంతా కాంగ్రెస్ పార్టీని వీడి అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరడం వెనుక, అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేసినటువంటి ఘనత సబితా ఇంద్రారెడ్డికే దక్కుతుంది. ఆమె చేసినటువంటి రాజకీయాలు, అంటే స్వార్థపరమైనటువంటి రాజకీయాలు చేయటం ద్వారానే మన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా గులాబీ పార్టీలోకి వెళ్ళారు. కాబట్టి ఆమెను పార్టీలో చేర్చుకోవద్దు. ఇది మెయిన్ కాన్సెప్ట్. చాలా విచిత్రమైనటువంటి సమస్య ఇది. ఇప్పటి వరకు అనేక మంది కాంగ్రెస్ పార్టీలో గులాబీ నేతలు చేరారు, ఎవరికి కూడా ఇలాంటి పరిస్థితి రాలా. ఒక రకంగా చెప్పాలంటే మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి అంశంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతకంటే ఎక్కువగా సబితా ఇంద్రారెడ్డి రాకను వ్యతిరేకిస్తున్నారు కొంతమంది నాయకులు. అంటే రాష్ట్ర నాయకత్వానికే కాదు, పార్టీ హైకమాండ్ కూడా కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి చూడండి. అంటే ఆమె ఏ రకమైనటువంటి పాలిటిక్స్ చేశారు అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి పరిణామం. మళ్ళీ మనం పార్టీలోకి చేర్చుకుంటే ఇదే రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో స్వార్థపరమైనటువంటి రాజకీయ నాయకులు ఉండటానికి వీలు లేదు. ఇది మెయిన్ కాన్సెప్ట్. ముఖ్యంగా ఢిల్లీ వెళ్ళి సోనియా, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీని కూడా కలిసి సబితా ఇంద్రారెడ్డిని పార్టీలో చేర్చుకుంటే చాలా వరకు పార్టీ వీక్ అవుతుంది. ఆమె రాక ద్వారా అనేక మంది పార్టీని వీడతారు. ఇది మెయిన్ కాన్సెప్ట్గా చెప్పారట. దానికి సంబంధించి ఇప్పుడు ఆమె రాకను పార్టీలో చేర్చుకోవద్దు అని హైకమాండ్ రాష్ట్ర నాయకత్వానికి ఆదేశాలు జారీ చేసినట్లు కూడా తెలుస్తుంది. చూడండి, అంటే బీఆర్ఎస్ పార్టీలో అప్పట్లో తమ స్వార్థపరమైనటువంటి, స్వార్థపూరితమైనటువంటి రాజకీయాల కోసం ఆ పార్టీలో చేరారు. అప్పుడు మంత్రివర్గం కూడా, ఆ మంత్రి కూడా ఇచ్చారు ఆమెకి. అంతేకాకుండా 12 మంది ఆమెతో కలిపి వారంతా కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టడానికి, బీఆర్ఎస్లో చేరడానికి ప్రధాన పాత్ర భూమిక పోషించారు సబితా ఇంద్రారెడ్డి. ఆ విషయం రాజకీయ వర్గాలకు కానీ రాజకీయ పార్టీ నాయకులకు కానీ అందరికీ తెలుసు. కాబట్టి ఆమెను మాత్రం యాక్సెప్ట్ చేయకండి, పార్టీలోకి రానివ్వద్దు. ఇది సో మొత్తానికి చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా తెలంగాణలో. ఆమె వ్యక్తిగతంగా మంచి పొలిటికల్ లీడర్, చాలా మంచి లక్షణాలు కలిగినటువంటి, క్రమశిక్షణ కలిగినటువంటి నాయకురాలు, అందులో డౌటే లేదు. కానీ అప్పట్లో జరిగినటువంటి పరిణామాలను ఎత్తి చూపిస్తూ ఇప్పుడు ఆమె రాకను అడ్డుకుంటున్నారు కొంతమంది. సో మొత్తానికైతే చాలామందికి రాష్ట్ర నాయకత్వానికైతే ఇష్టమే. ఎందుకంటే ఆమె కానీ, ఆమె కుటుంబ సభ్యులు కానీ, వారి కుమారులు కానీ వారంతా కాంగ్రెస్ పార్టీలో ఉండే బయటికి వెళ్ళినటువంటి వారు. సో ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీతో కొంత టచ్లోనే ఉన్నారు. కానీ ఆమెను మాత్రం పార్టీలోకి చేర్చుకోవద్దు. పార్టీలో చేర్చుకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. కేవలం ఏదో ఆమెకు సంబంధించినటువంటి నియోజకవర్గం, మండలానికి సంబంధించో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి రావటానికి పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా సుముఖంగా లేరు. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఆమెను పార్టీలోకి మాత్రం ఆహ్వానించొద్దు, చేర్చుకోవద్దు, ఆ ప్రతిపాదనని బ్రేక్ చేయండి అని. సో మొత్తానికైతే కన్ఫ్యూజ్ వాతావరణం అయితే తెలంగాణ కాంగ్రెస్లో ఏర్పడింది. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్లో పదవుల కోసం అనేక మంది ఆశావాహులు క్యూ కడుతున్నారు ఢిల్లీకి. వాస్తవానికైతే 4 లేదా 5వ తేదీల్లో ఈ 2 రోజుల్లో మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. అలాగే తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడి ఎన్నిక కూడా జరగబోతుంది అని విస్తృత స్థాయిలో ప్రచారం జరిగింది. అలాగే నామినేటెడ్ పోస్టుల అంశంలో కూడా. కానీ ఎక్కడా కూడా ఆ దారి కనిపించట్లా. ఎందుకంటే ఆశావాహుల సంఖ్య ఎక్కువైపోయింది. మాకు పదవి అంటే మాకు పదవి, ఢిల్లీ స్థాయిలో రాజకీయాలు చేస్తున్నారు, పైరవీలు చేస్తున్నారు, లాబియింగ్ చేస్తున్నారు. సో ప్రస్తుతానికైతే తాత్కాలికంగా ఆ యొక్క మంత్రివర్గ విస్తరణ కానీ, నామినేటెడ్ పోస్టుల ఎంపిక కానీ, అలాగే టీపీసీసీ ఇవన్నీ కూడా ఆపరు. సో మొత్తానికైతే సబితా ఇంద్రారెడ్డిని పార్టీలోకి రానివ్వద్దు, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి ప్రాధేయపడుతున్నారంట కొంతమంది. మరి పార్టీ అధిష్టానం ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి.